ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే, యథార్థముగా ప్రవర్తించువాడు యెహోవాయందు భయభక్తులు గలవాడు కుటిల చిత్తుడు. సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం రెండో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగములను మనము పరిశీలన చేసినట్లయితే, ప్రవర్తన అంటే చూపులు, తలంపులు, మాటలు, క్రియలు అన్నింటి సమూహమే ప్రవర్తన. చూపులలో పరిశుద్ధతను కోల్పోతే తలంపులలో పరిశుద్ధతను కోల్పోతాం. తలంపులలో పరిశుద్ధతను కోల్పోతే మాటలలోనూ క్రియలలోనూ పరిశుద్ధతను కోల్పోతాం. తద్వారా మన ప్రవర్తన మలినమై పాపమునకు మరింత దగ్గరై దేవునికి దూరమైపోతాం. ప్రియులారా, తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా నుండువాడు చచ్చును అన్న వచనము ప్రకారం ప్రవర్తన విషయంలో అజాగ్రత్తగా ఉంటే శారీరకముగా బ్రతికి ఉన్న ఆత్మీయంగా చచ్చిన వారమే, సందేహము లేనేలేదు. దీనికి ప్రత్యక్ష సాక్షి రాజైన దావీదే. చూపులలో, తలంపులలో, క్రియలలో పరిశుద్ధతను కోల్పోయి వ్యభిచారుల నరహంతకుల జాబితాలో చేరిపోయాడు. ప్రియులారా, దేవుని చేత నా హృదయానుసారుడు అనే సాక్ష్యము పొందినవాడు తన ప్రవర్తన విషయంలో అజాగ్రత్తగా ఉండటము వల్ల ఎంతటి భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొనవలసి వచ్చింది. పుట్టిన బిడ్డ చనిపోయాడు. తన పిల్లలు వ్యభిచారులు, హంతకులయ్యారు. కన్న కొడుకే దావీదును చంపడానికి కంకణం కట్టుకున్నాడు. కనీసం చెప్పులు కూడా లేకుండా రాజైన దావీదు కొండలకు పారిపోవలసి వచ్చింది. ప్రియులారా, దేవుని పక్షముగా యుద్ధాలు చేయడానికి దావీదును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఇప్పుడు ప్రజలు ఇక నీవు యుద్ధాలు చేయవద్దని దావీదు చేత ప్రమాణము చేయించారు. ఇలా ఎన్నో ఎన్నెన్నో. ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీ సంగతేమిటి? ఈ రాత్రి ఒక్కసారి ఆలోచన చేసుకొని చూడండి. ఇంటర్నెట్లో చూడకూడనివి చూస్తూ చూపులలో పరిశుద్ధతను కోల్పోయి తద్వారా హృదయ తలంపులను పాడు చేసుకొని పాపము చేయడానికి అవకాశం కోసం ఎదురుచూస్తున్నారా? అయితే ఒక విషయం, దేవుని హృదయానుసారుడే తప్పించుకోలేకపోయాడు. ఇక మీకెట్లా సాధ్యం? మీ ప్రవర్తన సరిచేయబడాలంటే ఒక్కటే మార్గం. ప్రియులారా, వాక్యమయున్న దేవునిని మీ హృదయములో ఉంచుకొని మీ ప్రతి కదలికలోనూ ఆయన ముందు పెట్టుకోవాలి. యవనస్తులు దేనిచేత తమ నడతను శుద్ధిపరచుకుందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే గదా అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడి ఉన్నది. ప్రియులారా, లండన్లో నిజాయితీ గల పారిశ్రామికవేత్త కలడు. ఒకరోజు పెట్టుబడిదారుల పారిశ్రామికవేత్తల మధ్యలో ప్రపంచ సమావేశం ఒకటి ఏర్పాటు చేశాడు. అక్కడ పారిశ్రామికవేత్తల ద్వారా ఆకర్షితులైన పెట్టుబడిదారులు వారి పరిశ్రమలలో పెట్టుబడి పెట్టే అవకాశం ఉండేది. అకస్మాత్తుగా అతనికి అనారోగ్యము కలుగుట వలన ఏమి చేయాలో అర్థము కాని పరిస్థితుల్లో ఆ సమావేశానికి తన కుమారుణ్ణి ప్రతినిధిగా పంపించాలి అని అనుకున్నాడు. ఆ కుమారునికి అనుభవము లేనందున ఎవరి దగ్గర ఎలా నడుచుకోవాలో అనేది నేర్పించాలి అని ఒక చిన్న చేతి గడియారమును వాడికిచ్చి, కుమారుడా, ఇది ఒక వింత గడియారం. నీ దగ్గర ఎవరైనా మాట్లాడినప్పుడు ఈ గడియారం నీకు ప్రతిధ్వనిని ఇచ్చినట్లయితే నీవు మాట్లాడుతున్న వ్యక్తి యొద్ద నిదానంగా జాగ్రత్తగా మాట్లాడు అని సలహా చెప్పాడు. ప్రియులారా, నిర్దిష్ట రోజులో ఆ కుమారుడు ఆ సమావేశమునకు వెళ్ళాడు. పారిశ్రామికవేత్త ఒకరు అతనిని పొగిడాడు. వెంటనే చేతికి ఉన్న గడియారం వైబ్రేషన్ ఇచ్చింది. వెంటనే అలా ఏమీ లేదు, ఇంకా ఎంతగానో పని చేయాలి అని చెప్పాడా కుమారుడు. ప్రక్కన ఉన్న మరో వ్యక్తి వచ్చి, మీ నాన్న తక్కువ నాణ్యత గల వస్తువులను అమ్మకము చేస్తున్నారని అమర్యాదగా మాట్లాడాడు. మరలా ఆ గడియారం వైబ్రేషన్ ఇచ్చింది. అప్పుడు ఆ కుమారుడు, మా గురించి మీ యొద్ద తప్పుడు ఆలోచన ఉన్నదని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇలా ప్రతి ఒక్కరిని ఎదుర్కొంటూ సమావేశమును పూర్తి చేసి ఇంటికి వచ్చి తన తండ్రి దగ్గర జరిగిన విషయాన్ని చెప్పాడు. ఎవరి యొద్ద అయినా ఎటువంటి పరిస్థితుల్లో అయినా నిదానంగా మాట్లాడి జ్ఞానంగా నడుచుకుంటే ఎటువంటి సమస్యలైనా ఎదుర్కొనగలం. ఇక మీదట నా భావోద్వేగమును బట్టి వైబ్రేషన్ ఇస్తున్న ఈ గడియారం నాకు అవసరం లేదు, నేను ఎలా నిదానంగా నడుచుకోవాలి అనేది నేర్చుకున్నాను అని ఆ కుమారుడు తన తండ్రితో చెప్పాడు.
ప్రియ సహోదరి సహోదరులారా, మోషే భూమి మీద ఉన్న వారిలో అందరిలోకెల్లా మిక్కిలి సాత్వికుడై ఉన్నాడు. కానీ ఇశ్రాయేలీల మాటలతో కోపము తెప్పించినప్పుడు బండను చూసి మాట్లాడుటకు బదులుగా ఆ బండను కొట్టడం వలన దేవునికి కోపము తెప్పించాడు. ఇందువలన కానానుకు వెళ్ళవలసిన వాగ్దానమును నెరవేర్చవలసిన అతను కోపము వలన దానిని కన్నులతో మాత్రమే చూడగలిగాడు. యెహోవా ముఖాముఖిగా చూడగలిగిన మోషేకు ఇటువంటి పరిస్థితి అయితే, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీరు నేను చాలా జాగ్రత్తగా ఉండాలి. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మనము కూడా అనేక పనులలో ప్రక్కవాడి మాటల వలన, క్రియల వలన గాయపడే సమయాల్లో మనసు కృంగి నిదానమును కోల్పోయే పని చేసి గాయపడి అనేక సమస్యలు ఎదుర్కొంటున్నాం. అందువలన యెహోవాయందు భయభక్తులు కలిగి నడుచుకుందాం. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు దేవుడు అటువంటి గొప్ప కృపను, ధన్యతను ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృపగలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శక్తి కలిగిన నామమునకు స్తుతులు స్తోత్రాలు వందనములను తెలియజేయుచున్నాం. అయా, గడిచిన దినమంతా మా పనులలోనూ మా ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మీ రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచిన విధానానికే కృతజ్ఞతాస్తుతులను చెల్లించినాం. దేవా, ఈ రాత్రి మీరు మీ వాక్యము ద్వారా మాతో సూటిగా మాట్లాడిన దానికే కృతజ్ఞతలను తెలియజేయించినాం. అయ్యా, మా ప్రవర్తనంతటినీ సరిచేసుకొని మీ వాక్యానుసారమైన జీవితము జీవిస్తూ మీకు లోబడి ఉండే ప్రవర్తనను మాకు అనుగ్రహించుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి దారి తప్పిపోయిన మా హృదయాన్ని మార్చినందుకే మీకే స్తుతులు స్తోత్రములను చెల్లించున్నాం. దేవా, మా కొరకు గాయములు పొందిన మిమ్మును ఇప్పటికీ మా పాపముల చేత గాయపరుస్తున్న మా దుష్ట స్వభావమును మార్చండి తండ్రి. అయ్యా, మీరు మాతో మాట్లాడండి ప్రభువా. మా బలహీనతను బట్టి మీ మార్గము నుండి తొలగిపోయే మా అస్థిరమైన మనసును తీసివేసి దృఢమైన విశ్వాసము కలిగి స్థిరమైన ఆత్మీయ జీవితము కలిగి నడుచుకునే మనసును మాకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఎన్నో కుటుంబాలలో శాంతి సమాధానము లేదు నాయన. అయా, కుటుంబాల మధ్య ప్రేమ అనురాగాలు లేనటువంటి ఎన్నో కుటుంబాలు కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్నాయి నాయన. అయ్యా, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకుని ఆ కుటుంబాలలో శాంతి సమాధానము దయచేసి మీ అందు భయభక్తులు కలిగిన కుటుంబాలుగా వారి కుటుంబాలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. మీ జ్ఞానము చేత నింపి ప్రతి పరీక్షలో విజయం పొందులాగన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ఉద్యోగాలు లేక మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారి జీవితాలలో వారందరూ స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న సంతానము లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరిచి బిడలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు అప్పుల భారముతో మీ వైపు చూస్తున్న ప్రతి కుటుంబంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవలో ముందుకు కొనసాగుతున్న ప్రతి సేవకుని సేవకురాల్ని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారిని వారి కుటుంబాలను వారి పరిచర్య అంతటిని మీరు ఆశీర్వదించి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను ప్రతి విధమైనటువంటి దురాత్మ అంధకార శక్తి నుంచి సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.